Hello everyone, welcome back to my channel. ఈరోజు ఒక మంచి డెజర్ట్ రెసిపీ షేర్ చేస్తున్నా. మనం పిల్లలకి యూజువల్గా డెజర్ట్స్ ఆఫర్ చేసేటప్పుడు అందులో షుగర్ కానీ బెల్లం కానీ ఉంటుంది అని ఆలోచిస్తాం కదా. సో అలాంటి టెన్షన్ ఏం లేకుండా నేను షుగర్ అండ్ బెల్లం ఏమీ వేయకుండా డ్రై ఫ్రూట్స్తో సేమియా చేసి చూపిస్తున్నా. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. సో నేను ఒక సెవెన్ డేట్స్ వరకు తీసుకున్న ఖర్జూర్, అండ్ ఇందులో నేను క్యాషూస్ ఎక్కువ యాడ్ చేసిన, కాజు అండ్ బాదం కూడా ఒక సిక్స్ టు సెవెన్ వరకు వేడి పాలల్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి యాడ్ చేసి అందులోనే సేమియా వేసి మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. నేనైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు సేమియా వాటర్లో ఉడికించేసి తర్వాత నేను పాలు యాడ్ చేసి ఉడికిస్తాను. ఫిఫ్టీ పర్సెంట్ వరకు వాటర్లో ఉడికిన తర్వాత మనకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు పాలు పడతాయి. ఆ పాలు యాడ్ చేసేసి ఈ సేమియా ఉడికేలోపు మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఖర్జూర్ గింజలు తీసేసి అట్లనే బాదాంకి పొట్టు కూడా తీసేసి మెత్త ఇందులోనే నేను ఒక టూ ఇలాచీ కూడా యాడ్ చేసేసుకున్న డ్రై ఫ్రూట్స్తో పాటు పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ని ఆల్రెడీ ఉడుకుతున్న సేమియాలోకి యాడ్ చేసేసి మనకి కన్సిస్టెన్సీ థిక్ అయిపోతుంది. ఇక్కడే ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడికించుకొని తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా రూమ్ టెంపరేచర్ ఉన్నప్పుడైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు గార్నిషింగ్కి పైనుంచి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Don't forget to subscribe my channel. Bye bye.